Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను హెయిర్ ఆయిల్ చేస్తున్నాను, రెడీ చేసుకుందాము. ఇందులో మనం ఆయిల్లో ఏమేమి వేస్తామో అన్ని నేను చూపిస్తాను. ఉసిరికాయలు వేసుకోవాలి, ఇవన్నీ మొత్తం వేస్తాను. మనకు ఆనియన్ వేసుకోవాలి, పొట్టుతో సహా వేసుకోవాలి ఆనియన్ కూడా. ఇవి రెండు ఆనియన్ అండి. ఇది రోజు పూలు. ఇవన్నీ మొత్తం వేస్తాను. మనం అన్నీ ఇట్లా విడదీసి వేసుకోవాలి. నేను అన్ని మళ్ళీ వేసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇది కరివేపాకు, ఇది కరివేపాకు అండి. ఇది అలోవెరా అండి. అన్నీ కడిగి పెట్టేసుకున్నాను అనమాట మొత్తము. ఇది అలోవెరా చిన్న చిన్న పీసెస్ చేసుకొని వేసుకోవాలి. మళ్ళీ వేసేటప్పుడు చూ చూపిస్తాను. ఇది రోజ్ మేరీ అండి, ఇది కూడా వేసుకోవాలి, బాగుంటుంది అనమాట. అన్నీ మనకి ఇవన్నీ వేసుకుంటే మనకు గ్రోత్ కూడా మంచిగా ఉంటుంది. మా పాప జుట్టు బాగుంటుంది. నేను కొంచెం ఎక్కువ పెట్టుకొని ఏది ఉంటే అదే పెట్టేసుకుంటాను. కానీ మా పాప అయితే లేనిది అస్సలు ఆమెకు జుట్టు ఊడిపోతూనే ఉంటుంది వేరే పెడితే. నేను అంత కేర్ తీసుకోను అనమాట. మా పాప మాత్రం కేర్ ఎక్కువ తీసుకుంటుంది. ఇది మందార పాప అండి, ఇది కూడా కడిగి పెట్టేశాను. ఇది చిన్న చిన్న పీసెస్ చేసుకోవాలి. పువ్వు పువ్వు కూడా ఉంటే వేసుకోవచ్చు, పువ్వు ఉంటే కంపల్సరీ వేసుకోవాలి అని చెప్తాను. ఎందుకంటే పువ్వు లేదు, అదొకటి ఇందులో మిస్ అయిందనమాట. ఇవి బాదములు అండి. బాదంలో ఒక పిడికడని తీసుకున్నాను. ఇవేమో అరిసె గింజలు, ఇది కూడా వేసుకోవాలి. ఇవి మెంతులండి. ఇవి నల్ల నువ్వులండి, కంపల్సరీ వేసుకోవాలి నల్ల నువ్వులు కూడా. ఎల్లిపాయలు, ఎల్లిపాయ పొట్టు కూడా వేస్తాను. ఇవేమో ఎల్లిపాయలు మనం చిన్న చిన్న పీసెస్ చేసుకొని అందులో వేసుకొని ఎల్లిపాయ పొట్టు కూడా నేను వేసేటప్పుడు అన్ని మళ్ళీ చూపిస్తాను ఎట్లా వేస్తాను. అన్నీ ఇవి కట్ చేసుకోవాలి కదా, కట్ చేసుకున్నాక మళ్ళీ చూపిస్తాను. ఇవి ఆయిల్ డబ్బాలండి, ఎందుకంటే ఎక్కువనే చేసి పెడతాను అనమాట. మా పాపకి ఇది లేకపోతే ఆమెకు సుధరించదు, హెయిర్ ఊడిపోతూనే ఉంటుంది అనమాట. మామూలు నూనె అట్లా మామూలు నూనె పెడతాం కదా, ఇది ఇప్పింది అనమాట. ఇది వారం రోజుల నుంచి పెట్టుకుంటుంది, హెయిర్ ఆయిల్ చేస్తేనే లేవు అని అంటుంది నన్ను. ఇది పెట్టుకున్నది అనమాట. ఇది ఆఫే ఉంది. ఇది పెట్టుకుంటే ఉట్టిగా పెట్టుకుంటే జుట్టు ఊడుతూ ఉన్నది. మళ్ళీ ఇది మనం ఇవన్నీ వేసుకొని చేస్తాం కదా, అప్పుడు జుట్టు ఊడదు, మంచిగా గ్రోత్ కూడా మంచిగా వస్తుంది. అసలు హెయిర్ అనేది ఇట్లా ఊడినట్టు అనిపించదు.
నేనే ఎక్కువ కేర్ తీసుకోను అనమాట. ఇక అమ్మలకు అంత అవసరం ఏముంటుంది అని మా పాప కోసం మాత్రం కంపల్సరీ నేను చేస్తాను. ఆమెకు లేకపోతే మనసుకు సుధరించదు అనమాట ఈ ఆయిల్ లేదని. అందుకోసం ఇప్పుడు మా పాప కోసమే చేస్తున్నాను ఇదంతా. స్టార్ట్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులో ఆయిల్ వేసుకుందాము. మనం పట్టించింది కూడా వాడుకోవచ్చు. ఇక మనకు అందుబాటులో లేనప్పుడు మనం డబ్బాలు కొనుక్కోవాలి. నేను ఎక్కువ డబ్బాలతోనే చేస్తాను. ఒకవేళ మీకు పట్టించిందే ఉంటే కంపల్సరీ చేసుకోండి. ఇంట్లో కూడా తయారు చేసుకుంటారు కదా, అది కూడా మనం వాడుకోవచ్చు. ఇది నాలుగు డబ్బాలు అండి. ఇది లీటర్న్నర అవుతుందండి నా ఆయిల్. మనము ఇది ఎందుకంటే నేను ఒక చిన్న డబ్బా సగం వాడుకున్నాం అన్న కదా, ఇది లీటర్న్నర అవుతుంది. మూడు డబ్బాలు ఐదు వందల గ్రాములది. ఇందులో ఏమేమి వేసుకుంటానో చేస్తాను. ఇది నల్ల నువ్వులండి, ఇందులో వేసుకుందాము. మెంతులు ఇందులో సగం తీసుకుంటున్నాను. ఇవన్నీ వేస్తే మెంతులు కూడా చాలా మంచివి. మనం పెరుగులో నానబెట్టుకొని కూడా మనకు హెయిర్కి పెట్టుకుంటే కూడా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది జుట్టు, సిల్కీగా ఉంటుంది, జుట్టు కూడా ఊడదు. ఇవి బాదంలు మనం కట్ చేసుకుందాము. ఇవి అరిసె గింజలండి, ఇవి మొత్తం వేస్తున్నాను. మెంతులు కూడా మొత్తం వేసేస్తున్నాను. అరిసె గింజలు మెంతులు మొత్తం వేసేస్తాను. బాదంలు చిన్నగా కట్ చేసుకుందాము. మనం ఎల్లిపాయలు కూడా చిన్నగా కట్ చేసుకుందాము. ఆయిల్లో వేస్తే పట్పట్ అంటుంది అనమాట. ఇది ఇది కట్ చేసినాక చూపిస్తాను. వెరైటీ వేసుకుందాము. గులాబీ పువ్వులు కూడా వేసేసుకుందాము. ఇప్పుకుంటూ వేద్దాము. ఇలా తొడిమెలతోనే వేసేస్తున్నాను మొత్తం.
కూడా వేసుకున్నాం.
అన్నీ కడిగి పెట్టేసాను, మొత్తం వాష్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే దుమ్ము ఉంటుంది కదా మనకు బయట ఇవి అమ్మేటప్పుడు. ఇలా విడదీసి వేస్తున్నాను అన్నీ.
ఇందులో అన్నీ వేసేసుకున్నానండి. గులాబీ పూలు మొత్తం వేసేసుకున్నాను. మనం ఇవన్నీ కట్ చేసు కట్ చేసుకొని చూస్తాం.
గట్టిగా చెప్పు.
ఇవి చిన్న చిన్న పీసెస్ చేసుకుందాం ఇట్లా. ఇవన్నీ మనం ఇట్లా కట్ చేస్తుంటే ఇలా అంత లిక్విడ్ లాగా ఉంటుంది కదా జ్యూస్, అదంతా మనకు నూనెలో మంచిగా కలిసిపోతుంది అనమాట. అందుకే నేను ఎక్కువ తీసుకున్నాను, మనకు జుట్టుకు మంచిది ఇది కూడా. ఇది మొత్తం వేసేసుకుందాము. మొత్తం వేస్తున్నానండి, ఇలా మొత్తం వేసేసుకుందాము. ఇది రోజ్మేరీ అండి, ఇందులో వేసేసుకుంటున్నాము. ఇంకా కొంచెం వేద్దాము. ఇది కూడా వేసాను. మనం కరివేపాకు కూడా సన్నగా కట్ చేస్తాం. ఇవన్నీ కట్ చేసుకొని ఉసిరికాయలు, మనం మందారపాకు, కరివేపాకు అన్నీ కట్ చేసుకొని చూపిస్తాను. ఆనియన్ కూడా వేసుకుందాము. ఇవి రెండు ఆనియన్ అన్నమాట. ఇవన్నీ కట్ చేసుకొని చూపిస్తాను. మళ్ళీ మనం ఉసిరికాయ ముక్కలు చేసుకున్నాం కదా, ఈ పీసెస్ కూడా వేసుకుందాము. ఉసిరికాయ ముక్కలు కూడా మొత్తం వేసేసుకుంటున్నాను. చిన్న చిన్న పీసెస్ చేసుకోవాలి, ఇత్తులు తీసేసేయాలి. ఇవి బాదములు చిన్న చిన్న పీసెస్ చేశాను, ఇందులో వేసేసుకుందాము. ఇవి ఎల్లిపాయలు చిన్న చిన్నగా ఇట్లా కొంచెం క్రష్ చేసాను, ఇట్లా కొంచెము ఇందులో వేసేసుకుందాము. కొంచెం పొట్టు కూడా ఉన్నది వేస్తాను,
దానికుంది.
కొంచెం పొట్టు ఉన్నది, పొట్టు కూడా వేస్తున్నాను. ఇది కూడా మంచిదే అన్నమాట. కరివేపాకు కూడా చిన్న చిన్న పీసెస్ చేసుకున్నామండి, ఇందులో వేసేసుకుందాము మొత్తము. ఇవన్నీ వేస్తే బాగుంటుంది కదా మనకు, జుట్టుకు చాలా మంచిది. హెయిర్ అయితే ఊడదు, ఎందుకంటే నా జుట్టు చిన్నగా ఉందని మీరు అనుకోవచ్చు, మా పాప జుట్టు మంచిగా ఉంటుంది. ఎందుకంటే నేను పెద్దగా కేర్ తీసుకోను జుట్టుకు, కొంచెం పెరగంగానే కట్ చేసుకుంటాను, నాకు అంత ఓపిక ఉండదు కూడా. ఇది మందార పాకండి, ఇది కూడా చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాను. ఇది మా పాపకు పెట్టుకోకపోతే అసలు మనసుకు పట్టదు అనమాట, ఆమెకు హెయిర్ ఊడుతూనే ఉంటుంది. అందుకే ఆమె కోసమని మేము కంపల్సరీ చెయ్యాలి.
మొత్తం వేసుకుంటున్నాను, చేయి కడిగేసుకుంటాను. మందార పాకు ఉంది, ఇలా మందార పువ్వు పొడి కూడా ఉంటుంది అనమాట. మనకు ఇది మైదాకు పొడి కూడా ఉన్నది, మూడు కలిసి ఉన్నది అనమాట. ఇది ఒకటి మనకు మైదాకు పొడేనండి. ఇది మా అక్క పంపించిందండి వచ్చిందండి. ఆకు ఎండబెట్టి పొడి చేసి మంచిగా జల్లెడబెట్టి పంపించింది. ఎంత బాగుంది చూడు కలరు, సన్న స్మూత్గా వచ్చింది. ఇది కొంచెం ఎక్కువ వేసుకుందాము. ఇది ఫస్ట్ ఎందుకు నేను పొయ్యి మీద పెట్టలేదు అని అనుకోవచ్చు మీరు, ఎందుకంటే మనకు పెట్టగానే హీట్ అవుతుంది కదా, ఇవన్నీ కలుపుకోవాలి, సిమ్ముల్లో ఉంచాలన్నమాట అట్లా. అందుకని నేను మొదలు పెట్టలేదు. ఫస్ట్ టైం మనం పెడితే మొత్తం మనకు నూనెనే వేడవుతుంది, కానీ ఇవన్నీ మనకి ఇవన్నీ మనకు మగ్గాలే కదా మంచిగా. ఇవన్నీ ఎట్లా ఉందంటే క్రష్గా అవుతుంది చూడు, ఆ టైంలో గ్రీన్ కలర్ ఉంటాయి ఇవన్నీ, ఆ టైంలో తీసేయాలి. మనకు మనము కరివేపాకు మనం పొయ్యి మీద ఎట్లా వేస్తే ఎట్లా క్రష్గా అవుతుంది అంతే ఉంచాలి, నల్లగా అయితే ఉంచొద్దు. అందుకే ఇవన్నీ కలిపినాక అందరు పొయ్యి మీదనే వేస్తారు కదా, అట్లా వెయ్య అట్లా వేయకూడదు కూడా, ఎందుకంటే మనకు నూనె తొందరగా ఆగిపోతూనే ఉంటుంది కదా. ఎందుకంటే ఇవన్నీ మనం మంచిగా కలుపుకున్నాక పొయ్యి స్టార్ట్ చేసుకుందాం అనమాట. ఇట్లా అయితే మనకు మంచిగా అన్ని ఈక్వల్గా మొత్తము ఇవన్నీ ఉడుకుతాయి, మంచిగా ఉడికాయి మంచిగా ఫ్రై అవుతాయి అనమాట. కలర్ నల్లగా కానివ్వకుండానే మనకి క్రష్గా కానీ తీసేసుకోవాలి, ఇదంతా ఉడబోసుకోవాలన్నమాట. ఇవన్నీ వేస్తే మనకు మనకు జుట్టు కూడా మనకు గట్టిగా ఉంటుంది అన్నమాట. మనం తీసుకునే ఫుడ్లో కూడా ఉంటుంది, మనము హెయిర్ ప్యాక్స్ కూడా వేసుకుంటే బాగుంటుంది. ఏదైనా మనం చేస్తేనే కదా జుట్టుకు మనకు గట్టిగా ఉండదు, మనకు గట్టిగా ఉంటేనే కదా పెరిగేది, మనకు అది గట్టిగా లేకపోతే కష్టం కదా, ఎన్ని పెట్టుకున్న లాభం ఉండదు. ఇది చాలా మంచి పనిచేస్తుంది అనమాట. ఇది ఎప్పటి నుండో మేము చాలా రోజుల నుంచి వాడుతున్నాం ఇట్లా. ఒకటి మనకి ఇందులో ఇందులో మందార పువ్వు అది మనకు పొడి పడ్డది కానీ పువ్వు పడలేదనమాట, ఒకటి మిస్ అయింది. మీకు ఉంటే ఒకవేళ అది కూడా వేసుకోండి, మందార పువ్వు కూడా చాలా మంచిది. ఎంత మంచిగా అనిపిస్తుంది చూడు, ఇవన్నీ వేస్తే ఎంత బాగుంది చూస్తేనే.
స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు చిన్నగానే పెట్టేసుకుందాం. సిమ్ ఎంత సిమ్ ఉంటే అంత మంచిది అనమాట. ఫుల్ సిమ్లోనే పెట్టేసుకోవాలి, ఎందుకంటే లేట్ అవుతుంది అనమాట. ఇది చాలాసేపు ఉడుకుతుంది అనమాట. ఎందుకంటే పెద్దగా పెట్టి పెద్దగా ఉడుతాం కదా, దీని జ్యూస్ అంతా రాదనమాట. మనకు ఇదంతా జ్యూస్ అంతా మనకు ఆయిల్లో పీల్చుకోవాలన్నమాట. అందుకే మనం సిమ్లో పెట్టుకోవాలన్నమాట. అందుకని కింద పెట్టి అన్ని చేశాను. ఇవన్నీ ఇప్పుడంతా మనకు చిన్నగా వేడి అయినా కొద్దీ జ్యూస్ అంతా అందులో కలిసిపోతుంది, మంచి కలర్ వస్తుంది అనమాట. అప్పుడు మనము కొద్దిగా చల్లగా అయినాక వడపోసుకుంటే అప్పుడు మళ్ళీ నేను చూపిస్తాను, మధ్యలో కూడా మళ్ళీ చూపిస్తాను. ఇది ఇప్పుడు అలాగే ఉంటుంది, చిన్నగా ఎక్కువ టైం పడుతుంది అనమాట. ఇది మాత్రము అంతా వీడియో మనకు రాదు కదా, నేను మధ్యలో మళ్ళీ చూపిస్తాను. మంచిగా కలుపుకుందాము. నేను మధ్య మధ్యలో కలుపుతూనే ఉన్నాను, మొత్తం సిమ్లోనే పెట్టాను. మనకు కలరు చేంజ్ అవుతుంది చూడండి. ఇంకా కొంచెం మనకు కావాలి, ఇది ఇంకా మెత్తగానే ఉంది ఆకు అనమాట. ఆకు కొంచెం క్రష్గా అయితే అప్పుడు మనం బంద్ చేసుకుందాం. ఇక ఇంకా కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే ఆయిల్ సిమ్లో ఉడుకుతుంది కాబట్టి అంతా మనకు పచ్చితనం కూడా ఉంటుంది కదా. ఇదంతా మనకు కొంచెం డ్రై అయితే అప్పుడు ఎక్కువ బ్లాక్ చేయొద్దు, గ్రీన్లోనే తీద్దాము మనము. నేను తీసినప్పుడు మళ్ళీ చూపిస్తాను. మంచిగా ఉడుకుతుంది, మంచిగా మనకు గ్రీన్ కలర్లో రావాలి. అదంతా ఇవన్నీ మనం వేసిన వస్తువులంతా ఇప్పుడు గ్రీన్ కలర్లో వస్తే మళ్ళీ కొంచెం మనం బ్లాక్ చేసినా కూడా ఆయిల్ అంతా బ్లాక్ అయిపోతుంది అనమాట. అట్లా మనం కొంచెం క్రషీగా కాగానే మనం వెంటనే బంద్ చేసుకోవాలి. కొంచెం మనం బంద్ చేసుకున్నాక అట్లనే వదిలేసేయాలి నూనె కాబట్టి, ఎందుకంటే నూనెతో జాగ్రత్తగా ఉండాలి. కొంచెం చల్లగా అయినాకనే మనము వడపోసుకోవాలి.
వస్తుందిలే లాంగ్.
మనకు సగం అయింది అన్నట్టుగా సగం ఉడికింది, ఇంకా సగం ఉడకాలన్నమాట. ఇది ఇప్పుడు ఉడికినట్టు మనకు అనిపిస్తుంది కానీ ఇంకా మనకి ఇదంతా మనకు క్రషీగా కావాలి కదా. ఇంకా సగం ఉడికితే మనకు అయిపోతుంది, ఇక క్రషీగా వచ్చేస్తుంది. ఎందుకంటే టైం జర ఎక్కువ తీసుకుంటుంది. మనం సిమ్లో పెట్టాము, పెద్దగా పెడితే చెరిసేపట్లో అయిపోతుంది, కానీ ఆ జ్యూస్ అంతా మనకు ఆయిల్లో పీల్చుకోదన్నమాట. అందుకని మనం సిమ్లో పెట్టుకోవాలి. మళ్ళీ చూపిస్తాను,
చెప్తారు.
ఒకసారి మంచిగా కలుపుకుందాము.
ఎందుకంటే అడుగు కూడా అంటుతుంది కదా, ఇది మన ఆకు మాడనీయద్దు అనమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూద్దాము ఆకు ఎంత వరకు దాకా వచ్చిందో. కొంచెం అవుతుంది, కానీ ఇంకా మెత్తగా ఉందండి. చూడండి మెత్తగా ఉంది. ఇట్లా అంటే మనకి ఇలా క్రష్ అయిపోవాలి పొడిలాగా అట్లా. ఇంకా కొంచెంసేపు ఉండాలి. మనం బంద్ చేసుకుందామండి. రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇది వేడి ఉంటుంది కదా, ఇప్పుడు మనం ముట్టలేము. వన్ అవర్ దాకా అలాగే వదిలేద్దాము. అప్పుడప్పుడు చల్లగా అవుతుంది అనమాట. నూనె కదా, తొందరగా మనకు చల్లగా కాదు, ఇంకా ఉడుకుతూనే ఉంటుంది అనమాట. కొంచెం వేడి ఉన్నంతసేపు ఇంకా కొంచెం మగ్గుతుంది. అందుకే ముందే బంద్ చేస్తాను అనమాట. మళ్ళీ మనము ఫిల్టర్ చేసుకుంటప్పుడు మళ్ళీ చూపిస్తాను, ఓకేనా? మనకు చల్లగా అయిందండి నూనె. మనం ఇందులో పోసేసుకుందాము.
సో మంచిగా
కొంచెం మంచిగా కలుపుకుందాం ఒకసారి, ఎందుకంటే అడుగు మంచిగా ఇట్లా పట్టుకుంటుంది కదా. మంచిగా ఇలా మొత్తము ఇట్లా అడగంటి నుండి అవుతుంటుంది కదా, అడగంతా ఇట్లా పొడి పొడిలాగా. అందుకే అంతా మంచిగా కలుపుకుందాము, మంచిగా ఒక కలర్ వస్తుంది అనమాట.
దానికి
మనం ఇందులో పోసేసుకుందాము.
మెల్లగా ఇట్లా బంద్ చేస్తున్నాను.
ఇట్లా వచ్చింది కదా.
మనకు నూనె ఇంత అయిందండి, మంచిగా గ్రీన్ కలర్లో కూడా వచ్చింది. మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకుందాము. చల్లగా అయిపోయింది కదా మొత్తం. మళ్ళీ ఇంకొకసారి ఫిల్టర్ చేసుకున్నాము. ఫస్ట్ టైం చేశాను ఇది, మళ్ళీ జల్లెడతో చేశాను అనమాట. ఇదేమో మళ్ళీ దీంట్లో చేసుకుందాం ఇప్పుడు ఫిల్టర్. ఏమైనా దొడ్డు దొడ్డుగా ఉన్నా వచ్చేస్తుంది అనమాట. కొంచెం బరకగా ఉంటుంది కదా, అది కూడా వచ్చేస్తుంది. కలుపుకుందాం అనమాట మంచిగా అంతా ఈక్వల్. ఇది నైట్ అంతా అలాగే పెట్టాను, ఇది ప్రొద్దున అనమాట. ఇంత నూనె వచ్చింది, ఇంకా దాంట్లో కొంచెం వచ్చింది లాస్ట్లో నేను చూపిస్తాను మళ్ళీ. అది ఇలా కలుపుతాను అనమాట. అలా కొంచెం ఆకంతా పిసికాను అనమాట. అది పక్కకు పెట్టేస్తా, వాడుకుంటూ వస్తుంది. ఇందులో కలపొద్దు అని కలపలేదనమాట. ఇప్పుడు ఇందులో పోసేసుకుందాం మనం. కలర్ గ్రీన్ కలర్ మంచిగా వచ్చింది, నలుపు తీయొద్దు. నిండా అవుతుందా?
సరిపోతుంది పోష.
స్పూన్తో ఇలాగా మనం స్పూన్ సాయంతో ఇలా చేసుకుందాం. దీంట్లో కానీ మనకు కొంచెం బరక బరక ఉన్నా వచ్చేస్తుంది అనమాట.
ఎంత బాగా అనిపిస్తుంది ఆయిల్, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇదే బెస్ట్ ఆయిల్ మనకు హెయిర్కి అయితే. మంచిగా మనం ఓపికతో పెట్టుకోవాలి, హెయిర్ ఊడదు. మా పాపకైతే ఊడదు అనమాట. ఇది లేదు వారం రోజుల నుంచి పది వారం పదిహేను రోజులు అవుతుంది ఇట్లా హెయిర్ ఊడుతుంది. ఇది పెట్టుకుంటే మనకి ఇట్లా మూడు నాలుగు ఎంటికల్లాగా ఇట్లా హెయిర్ లాగా వస్తుంది అంతే తప్ప కానీ ఎక్కువ రాదు. ఇది నేను మాత్రం ఎక్కువ యూజ్ చేయను, ఎందుకంటే నాకు అంత ఓపిక ఉండదు. ఏదో ఇంత వెళ్ళింది కదా అట్లా, ఇది అంతా వేస్ట్ కదా అట్లా అని మనం జల్లెడతో చేస్తాం కాబట్టి ఇదంతా ఇట్లా దొడ్డి దొడ్డి వెళ్ళింది. దీంతోనే ఫిల్టర్ అంటే మనకు లేట్ అవుతుందని మా పాప టిప్ టిప్పు చెప్పింది జల్లెడ పెట్టమని, జల్లెడ పెడితే ఈజీగా పోతుందని అన్నట్టు ఈజీగా జల్లెడ పెట్టాను, ఈజీగా పోయింది. ఓ నైట్ అయితే అలాగే ఉంచేస్తాను, ఇక ఏమైనా చుక్కలు పడతాయని వేరే దాంట్లో పెట్టేస్తాను. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇది మనం బాటిల్లో పోసుకోవచ్చు ఇక, ఎందుకంటే మనకు అంతా ఈక్వల్గా కలిసింది కదా, మనం మంచిగా కలుపుకొని పోసుకున్నాం కదా, బాటిల్స్లో పోసుకుందాము. మనకు రెడీ అయిపోయింది కదండి, మనమంతా మళ్ళీ ఫిల్టర్ కూడా చేసుకున్నాం కదా, బాటిల్లో పోసేసుకుందాము. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మంచిగా బాటిల్లో పోసుకుందాము. ఈ కలర్ ఎట్లా వచ్చింది చూడండి, మంచిగా వచ్చింది, మంచిగా ముదురు గ్రీన్ వచ్చింది అనమాట. బాటిల్స్లో పోసుకోవాలండి, ప్లాస్టిక్ దాంట్లో పోసుకోవద్దు. స్టీల్ ఉన్నా పోసుకోవచ్చు కానీ ప్లాస్టిక్ దాంట్లో మాత్రం పోసుకోకండి. ఇది బెస్ట్ నూనె, ఇది అందరూ వాడుకోవచ్చు, ఏం ఎఫెక్ట్ ఉండదు, అంతా మనకు తెలిసిన వస్తువులే కదా. మనం ఇందులో కూడా పోసేసుకో.
మనకి ఇది ఇంత లీటర్న్నర నూనె అన్నమాట. ఎట్లయినా మనకు ఆకు కొంత కొంచెం పీల్చుకుంటుంది కదా. ఇవి రెండు రెండు అంతే. ఇది ఇది ఫుల్ అయి బాటిల్ అయిపోయింది. రెండు ఇదేమో మనకు పెద్ద సగం వచ్చింది అన్నట్టు, త్రీ అండ్ హాఫ్ వచ్చింది అనమాట. మనం క్యాప్ పెట్టేసుకుందామండి. ఇక మనం ఏదైనా చిన్న బాటిల్లో పోసుకేసుకొని మళ్ళీ ఎట్లా పెట్టుకోవాలంటే కొంచెం కొంచెం తీసుకొని పెట్టుకోవాలి. ఒక అంచు గిన్నె లేకుంటే అంచు గిన్నె అయినా ఏదైనా బుడ్డ గిన్నెలు ఉంటాయి కదా, అందులో వేసుకొని మనం తలకు పెట్టేసుకోవాలి. ఆ చేతులు ఈ చేతులు అనేది పెట్టొద్దు, ఎందుకంటే తడి మనకు తగిలిందంటే ఖరాబ్ అవుతుంది.
వీడియో.
ఈరోజు హెయిర్ ఆయిల్ వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.